దేశంలో ఉన్న కెవికెల అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని వ్యవసాయ సాంకేతిక విజ్ఞాన అనుప్రయోగ సంస్థ అటారీ డాక్టర్ షేక్ ఎన్ మీరా అన్నారు. డాక్టర్ షేక్ ఎన్ మీరా వ్యవసాయ సాంకేతిక విజ్ఞాన అనుప్రయోగ సంస్థ హైదరాబాద్ డైరెక్టర్ మాట్లాడుతూ రాబోయే కాలంలో రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలు అందుబాటులోకి తెస్తుందని తెలిపారు. ఈ పథకాలలో భాగంగా నమో డ్రోన్ దీదీ ద్వారా మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్లను అందించి శిక్షణ ఇవ్వటం ద్వారా మహిళా రైతులకు ఉపాధి హామీ కల్పించడంతో పాటు వ్యవసాయంలో యాంత్రీకరణ జరిగేలా చర్యలు చేపడుతోందన్నారు. అలాగే గోమాత మరియు ప్రకృతి ఆధారిత వ్యవసాయం అనగా ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను చైతన్యపరుస్తూ ప్రకృతి వ్యవసాయ పథకం, అలాగే నూనె గింజలు, అపరాల సాగుకి సంబంధించి పథకం, ఇలా వివిధ రకాల పథకాలతో రైతులను వ్యవసాయ రంగంలో చైతన్యపరిచేలా కృషి చేస్తున్నారని తెలిపారు.
వీళ్ళకి కావాల్సినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ సపోర్టు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ ఒక్క విషయంకే కేంద్ర ప్రభుత్వానికి మన అందరం చప్పట్ల ద్వారా మన ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. గత యాభై సంవత్సరాలలో జరుగుతున్న పని ఒక ఎత్తు అయితే, గత పది సంవత్సరాల్లో నేను నాలుగైదు ముఖ్యమైన కార్యక్రమాలే నేను చెప్తాను. ముఖ్యంగా ఈ పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించబడి మన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఏదైతే ఉందో వారి యొక్క రైతుల యొక్క సంక్షేమానికి అహర్నిశలు పాటుపడుతున్నటువంటి ముఖ్యమంగా ఈ కే కృషి విజ్ఞాన కేంద్రం యొక్క సంస్థాపకులని అదేవిధంగా సిబ్బందికి మరొక్కసారి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఇది రెండు వేల ఆరులో ఈ ఏడు వందల ముప్పై ఒక్క కృషి విజ్ఞాన కేంద్రాల్లో బెస్ట్ కృషి విజ్ఞాన కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి కేవీకే కాబట్టి ఇలాంటి కేవీకే మనకి అందుబాటులో ఉండటం అనేది మనందరికీ గర్వకారణం. సార్, చూసుకుంటే దాదాపుగా ప్రతి సంవత్సరము K V K on farm trials, front line demonstration, క్షేత్ర ప్రదర్శనలు, అదేవిధంగా రైతులకి, వ్యవసాయ అధికారులకి, ఎన్జిఓ వారికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి యువతకి కొన్ని లక్షల సంఖ్యలో సంవత్సరానికి కొన్ని లక్షల సంవత్సర సంఖ్యలో మన శిక్షణని ఇస్తూ, అదేవిధంగా ప్లాంటింగ్ మెటీరియల్, క్వాలిటీ సీడ్ని ఇస్తూ వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఇలాంటి కృషి విజ్ఞాన కేంద్రాలు మరింత రాబోయే కాలంలో నూట ఇరవై ఒక్క కొత్త కృషి విజ్ఞాన కేంద్రాలు మన కేంద్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ చేయటం అనేది ఈ కేంద్ర ప్రభుత్వానికి భారత రైతుల మీద ఉన్నటువంటి ప్రేమకి ఒక